Telugu Desam party కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. ఇవాళ సంతోషకరమైన వాతావరణంలో తల్లికి వందనం స్కీమ్ కింద దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం స్కీమ్ కింద ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేలు జమ చేయడం జరిగింది. సో ఇందుమూలంగా నేను చెప్పేది ఏంటంటే, గ్రామ పరిధిలో కానివ్వండి, పట్టణంలో వార్డు పరిధిలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు లేదా వార్డు ఇన్ఛార్జీలకు, గ్రామ ఇన్ఛార్జీలకు, బూత్ కన్వీనర్లకు వీళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరిని మన కన్సర్న్డ్ రెస్పెక్టెడ్ సచివాలయంలో లిస్టు ఉంది, ఎలిజిబిలిటీ లిస్టు. ఆ లిస్టును తీసుకునేసి ప్రతి ఇంటిని టచ్ చేయండి. వచ్చిన వాళ్ళతో సంతోషాన్ని పంచుకోండి. ఏమ్మా వచ్చిందని వాళ్ళతో మీ ఆనందాన్ని షేర్ చేసుకోండి. వాళ్ళు ఎవరైనా ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళు ఉంటే, ముఖ్యమంత్రి గారికి thanks చెప్పే వాళ్ళు ఉన్నా, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి thanks చెప్పే వాళ్ళు ఉన్నా, వాళ్ళ ప్రతిస్పందనని వీడియోలాగా చేసి మీ మీ ఫేస్బుక్ అకౌంట్ నుంచి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాను. రెండు మూడు రోజులు దీనికి కేటాయించి అందరినీ పలకరించండి. అలాగే ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు కూడా సచివాలయంలో లిస్ట్ ఉంది, వాళ్ళకి ఎందుకు ఎలిజిబిలిటీ మిస్ అయిందనే విషయం కూడా, దానికి కావాల్సింది ఏదన్నా రెక్టిఫికేషన్ ప్రక్రియ ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి తోడ్పాటు అందించండి. సచివాలయం పరిధిలో వాళ్ళకు సాయం అందించేటట్లు మనం వర్క్ చేస్తే వాళ్ళకి మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం. దీన్ని తప్పనిసరిగా మనం మాట నిలబెట్టుకునేసి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకునేసి తల్లికి వందనం స్కీమ్ కింద వాళ్ళకు ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేలు చొప్పున జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది విరివిగా మనం పబ్లిక్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ మూడు నాలుగు రోజులు దీనికి టైం కేటాయించి ఆ పని చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.